హాయ్ ఫ్రెండ్స్, it టీవీలో ఒక మంచి సినిమా అయితే చూసాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా అయితే చూసాను. అది ఏం సినిమా ఏంటి అనుకుంటున్నారో ఒకటే చెప్తాను, the book of Kamasutra అనమాట. ఈ సినిమా గురించి నిజంగా అంటే టైటిల్ చూసాక చాలా మంది Kamasutra గురించి అనుకోవచ్చు. క్లియర్ అయితే నేను చెప్తా చూడండి. సినిమా అనేది the book of Kamasutra అనేది ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో సెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సెక్స్ తగ్గట్టుగా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది దానికి, అంటే సెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది ఎందుకంటే చెప్తున్నా అంటే ఈ జనరేషన్ తగ్గట్టు ఒక యూత్ కానీ మంచి మెసేజ్ అనమాట. ఇందులో లోహిత్ గారు, మన సీరియల్ ఆర్టిస్ట్ లోహిత్ గారు ఉన్నారు. ప్రియాంక గారు కూడా హీరోయిన్ గా చాలా అద్భుతంగా చేసింది. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది, నీట్ గా ఉంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సినిమా ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే ఆ అసలు ఏంటి ఆ సినిమా ఏంటి ఎలా ఉండబోతుంది ఏంటి అనుకున్నది కాదండి. సినిమా అనేది ఒక పర్ఫెక్ట్ జోనర్ లో యూత్ కి అలాగే ప్రతి ఒక్కరికి, అంటే చిన్నపిల్లలు కాకుండా ప్రతి ఒక్కరికి క్లియర్ చెప్తున్నా, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. యూత్ గానే కాదు ప్రతి ఒక్కరు చూడాలి, చిన్నపిల్లలు తప్ప మిగతా అందరూ చూడాల్సిన సినిమా అన్నమాట. చాలా అద్భుతంగా తీశారు. ఆ ఈ జనరేషన్ లో యూత్ సెక్స్ పైన ఎలాంటి అవగాహన ఉంది, ఏంటి సెక్స్ అనేది ఎలా అంటే మాట్లాడుతుంటే చాలా మంది కూడా అంటే మన పేరెంట్స్ కాడ కానీ అలాగే రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ దగ్గర ఏంటంటే ఇలాంటి టాపిక్ వచ్చినప్పుడు చాలా మంది ఏంటంటే ఆ సెక్స్ అంటే ఏదో బూత్ లెక్క అన్నట్టుగా వెళ్ళిపోతుంటారు. అంటే దాని గురించి ఎంత డీటెయిల్ గా తెలిస్తే మనకి అంత తెలిస్తే బాగుంటది. అంటే ఎలా అంటే సెక్స్ గురించి చెప్పడం ఏంది ఏంటి అనుకుంటారు, కానీ సెక్స్ గురించి క్లియర్ గా తెలుసుకోవాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో సెక్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి. ఎందుకంటే నేను చెప్తున్నా కూడా చాలా మంది వింటున్నప్పుడు కూడా బూత్ అనుకుంటారు, కానీ క్లియర్ గా తెలిసేయాలి. The book of Kamasutra అనేది కూడా అదే అనమాట కాన్సెప్ట్. చాలా డీటెయిల్ గా చేశారు. అసలు ప్రతి ఒక్కరు కూడా కనెక్ట్ అయిపోద్ది అనమాట సినిమా. ఈ సినిమా కూడా ఎక్కడ పడితే అంటే ప్రతి ఛానల్ ఈ మధ్యకాలంలో ఏంటంటే ఒక సినిమా పది ఛానల్లో ఉంటుంది. ఇది మాత్రం ఓన్లీ the hit టీవీలో మాత్రమే ఉంది, ఎక్కడ లేదు. ఆ హిట్ టీవీ అనే యాప్ మాత్రం అందరూ ఒకసారి ఓపెన్ చేసి ఈ సినిమా మాత్రం చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్న సినిమా పేరు వచ్చి the book of Kamasutra అనమాట. చాలా బాగుంది సినిమా, ప్రతి ఒక్కరు కనెక్ట్ అయిపోతుంది. మీ లైఫ్లో ఏమైతే కోల్పోయారో, మీ లైఫ్లో ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనేది చాలా మంది ఎంత తెలుసుకున్నా కూడా చాలా తక్కువ అండి మనం తెలుసుకునేది. ఈ సినిమా మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఇన్ని రోజులు నేర్చుకున్నది ఒకటి, ఈ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది ఒకటి. చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. చాలా మంది ఈ సినిమా ఎక్కడుంది ఎక్కడుంది అని వెతుకోవాల్సిన అవసరం లేదు. ప్లే స్టోర్కి వెళ్ళి the hit TV అని కొడితే మీకు అక్కడ ఉంటుంది. ఆ డౌన్లోడ్ చేసుకున్నాక తర్వాత మీ సినిమా మాత్రం the book of Kamasutra అని కూడా మెన్షన్ చేయండి. సినిమా ఫుల్ సినిమా ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అండి, అసలు మిస్ కాకండి. చాలా ఇంపార్టెంట్ సినిమా. మన లైఫ్లో చాలా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఆ ఎడ్యుకేషన్ లెక్కన ఈ సెక్స్ గురించి ఒక ఎడ్యుకేషన్ లెక్క ఉంటుంది సినిమా. సూపర్, నాకైతే బాగా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ హాల్స్ కానీ సూపర్. నిజంగా ప్రియాంక గారు నిజంగా తన గ్లామర్ తో మాత్రం ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. సినిమా మాత్రం సూపర్ గా ఉంది. ఆ లోహిత్ గారి యాక్టింగ్ కూడా చాలా రోజుల తర్వాత చూశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సూపర్ అండి సినిమా అయితే.